ముప్పై ఐదు వేల రూపాయలు కెనరా బ్యాంక్ వాళ్ళే కట్టాలని అంటే ప్రూవ్ అయ్యింది. మీరు నోటీస్ ఇవ్వకుండా ఎట్లా ఫ్రీజ్ చేస్తారు? అది కూడా ఒక రిటైర్డ్ బ్యాంక్. ప్రస్తుతానికి దాదాపు ఒక నూట ఎనభై కేసులు ఫ్రీగా చేస్తున్నాం. జిల్లాలో ఉండే ప్రతి జిల్లాలో మన సభ్యులు ఎవరైతే ఉంటారో అనంతపురం జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టారు. ఇది అందరూ ఆశించి అందరినీ అవేర్నెస్ చేస్తే వస్తువుని వాడుతున్నాడో వాడే కన్జ్యూమర్.
నా పేరు ఎన్ శ్రీనివాసులు. కెనరా బ్యాంక్లో సీనియర్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత నాకు పెన్షన్ అమౌంట్ నాలుగు లక్షల తొమ్మిది వేల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగులో కొంత అమౌంట్ వచ్చింది అకౌంట్లో. అకౌంట్లోకి వచ్చిన తర్వాత సరే అకౌంట్లో ఉందని మెసేజ్ వచ్చిన తర్వాత మా ఫ్రెండ్కి ఒక చెక్ ఇచ్చాను ఈ ముప్పై ఐదు వేల చిల్లరకి. ఇస్తే ఆయన వెళ్ళి, సార్ అకౌంట్లో డబ్బులు ఉన్నాయట కానీ మీకు ఇవ్వడానికి తీసుకోవడానికి లేదట, ఇది అమౌంట్ అకౌంట్ ఫ్రీజ్ చేశారట అన్నాడు. నేను వెళ్ళి బ్యాంక్ మేనేజర్ చీఫ్ మేనేజర్ అడిగాను. ఏమంటే నాకు తెలియదండి, హెడ్ ఆఫీస్ వాళ్ళు చెప్పారు చేశామని చెప్పాను. సరే హెడ్ ఆఫీస్ మెయిల్ పెట్టారు. మెయిల్ పెడితే మెయిల్ రిప్లై ఇవ్వాల. ఇంకా అందుకని నేనేం చేయాలని చెప్పి ఆర్టీఐ యాక్ట్ కింద అడిగాను. అడిగితే ఆర్టీఐ యాక్ట్ కింద వాళ్ళు ఏం చెప్పారంటే, అవును ఇలాగ చేయడం నిజమే అని చెప్పి బ్యాంక్ మేనేజర్కి ఏం చెప్పారంటే, అది మీరు తప్పుగా పెట్టారు, మీరు ఇమ్మీడియట్గా దాన్ని తీసేయండి అని చెప్పి అన్నారు. పదకొండు రోజుల తర్వాత అది ఫ్రీజింగ్ తీసేశారు. తీసిన తర్వాత దానిలో ఒప్పుకున్నారు వాళ్ళు, మేము ఇట్లా ఫ్రీజ్ చేయడం నిజమే, అది పొరపాటున జరిగింది అది ఇది అని చెప్పి. అయినా కూడా నేను ఎందుకైనా ఎందుకంటే ఇప్పుడు ఒక బ్యాంక్ మేనేజరు, నేను retired bank manager, retired employee, తర్వాత ఒక అడ్వకేటు, మనము ఇలాంటి సమస్య ఫేస్ చేస్తుంటే సామాన్య ప్రజలకు ఎలాంటి దుర్గతి పడుతుందో అర్థం అర్థం కాక అప్పుడు కన్జ్యూమర్ కోర్టులో ఈ డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్ కింద నేను వేశాను. వేస్తే అది వన్ ఇయర్ నడిచిన తర్వాత నేను ఏదైతే కంటెన్షన్ చెప్పానో, ఎందుకంటే ఒక పద్ధతి ఏదే పద్ధతి పాటించాల్సి ఉంటుంది ఏ దానికైనా సరే. సో ఇలాగ అకౌంట్ ఫ్రీజ్ చేయాలంటే రెండు కారణాలు చూపించాలి. ఒకటి, వాళ్ళకి గవర్నమెంట్ ఏజెన్సీస్ దగ్గర నుంచి ఏదైనా అటాచ్మెంట్ ఆర్డర్ అయినా ఉండాలా, లేదా వాళ్ళు వాళ్ళ దగ్గర ఏదైనా బాకీ అయినా ఉండాలి. రెండు విషయాలు కాకుండా ఏది చేయడానికి లేదు. అది చేయాలన్నా కూడా ఫస్ట్ ఎవరైతే డిపాజిటర్ ఉన్నారో ఆయనకి నోటీస్ పంపించాలి, అయ్యా మీకు ఇలాగా ఫ్రీజ్ చేస్తున్నాము, మీ కంటెన్షన్ చెప్పుకోండి అని చెప్పి. అలాంటి ఏదీ లేకుండా మన డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టు వాళ్ళు ఫ్రీజ్ చేశారు. చేసిన తర్వాత మేము కన్జ్యూమర్ కోర్టులో నూట నలభై నాలుగు బై రెండు వేల ఇరవై నాలుగు ఈ అకౌ ఈ కేసు నంబర్ వేసిన తర్వాత వన్ ఇయర్ గడిచి వన్ ఇయర్ లోపల ఈ వాద ప్రతివాదులన్నీ విన్న తర్వాత మేము ఏదైతే రిక్వెస్ట్ చేశామో, మేము ఏదైతే ఆర్గ్యుమెంట్ చేశామో అది కరెక్టు అని చెప్పి మాకు అనుకూలంగా బ్యాంకు వాళ్ళని ముప్పై ఐదు వేల రూపాయలు దానిలో ముప్పై వేల రూపాయలు ఆయనకు నాకు ఇబ్బంది కలిగించినందుకు ఐదు వేల రూపాయలు లాయర్ ఖర్చు కింద ముప్పై ఐదు వేల రూపాయలు అవార్డు చేయడం జరిగింది. అది ముప్పై ఒకటో తారీఖు సాయంత్రము ఈ జడ్జిమెంట్ వచ్చింది. కానీ ఆ జడ్జిమెంట్ కాపీ రాకుండా మీకు ఇవి ఇవ్వడానికి ఇది కాదు కాబట్టి ఆ జడ్జిమెంట్ కాపీ వచ్చింది కాబట్టి ఈరోజు మీ పాత్రికేయ మిత్రులందరినీ కలిసి ఇది సమాజానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఒక కస్టమర్ యొక్క ఒక కస్టమర్ యొక్క రైట్స్ ఏంటో ప్రతి వాళ్ళకు తెలియాలి. కస్టమర్స్ రైట్స్ తెలిస్తే అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా భయపడతారు. కస్టమర్ కూడా ధైర్యంగా అడిగి వెళ్ళి అసలు నా అకౌంట్ ఎందుకు ఫ్రీజ్ చేశారు, మీ అకౌంట్ మీ బ్యాంకులో అకౌంట్ పెట్టడం కాకుండా డబ్బులు పెట్టడం కాకుండా మళ్ళీ ఇటువంటి ఇబ్బందులన్నీ చేస్తారా అని చెప్పి అడిగే ధైర్యం కస్టమర్కి ఉంటుంది. కాబట్టి ఈ ప్ర పత్రికా ప్రకటన చేయడం జరిగింది. అంతే.